వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద రోజు రోజుకి దాడులు ఉధృతమవుతున్నాయి. రెడ్ బుక్ పేరిట విధ్వంస పాలనకి ఈరోజు నారా లోకేష్ శ్రీకారం చుట్టి అందులో భాగంగా నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సానుభూతి పరులను వేధించడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి నేపథ్యం. అందులో భాగంగా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా సామాన్యుణ్ణి కాపాడాల్సినటువంటి సామాజిక బాధ్యత కలిగినటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ఏదో ఒక విధంగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ దాని మీద ఎవరి మీద కేసులు బనాయించాలనుకుంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ మీద వెంటనే ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు. ఈరోజు దానికి సంబంధించి సాక్షాత్తు కార్పొరేటర్గా ఉన్నటువంటి వ్యక్తి బొబ్బల శ్రీనివాస్ యాదవ్, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వాడు. ఆయన మీద ఈరోజు ఎవరో వెళ్ళి మాకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పి డబ్బులు తీసుకున్నారు అని చెప్పి చెప్పని ఒక అభియోగం మోపడం జరిగింది. ఆయన దాని మీద ఇంతకుముందు ఎలక్ట్రిసిటీ విజిలెన్స్ వాళ్ళు దానికి సంబంధించి ఎంక్వైరీ చేశారు, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రోజు కేసు గతంలో వచ్చినటువంటి కేసును పక్కన పెట్టారు. మరలా ఈరోజు ఆ కేసులో కావాలని ఈరోజు ఆయన కాస్త యాక్టివ్గా పనిచేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించని దాన్ని మనసులో పెట్టుకొని ఈరోజు మరలా ఆయన మీద ఒక ప్రెస్ మీట్ పెట్టించడం, దాని మీద ఎఫ్ఐఆర్ కట్టడం. మేము అధికారులకు చెప్పాం, మేము కేసులకి వాటికి భయపడేటువంటి వాళ్ళం కాదు, కానీ కేసుల పేరిట మా వ్యక్తిత్వ హననం జరుగుతుంది మాకు సంబంధించినటువంటి నాయకులకి కార్యకర్తలకి. రాగానే దాని మీద పొంకాను పొంకాలుగా కొన్ని పత్రికలు పచ్చ మీడియా రాయడం, వీళ్ళంతా లంచాలు తీసుకున్నారు, దానివల్ల ఏదో జరగరాందంతా జరిగిపోయింది, దాని మీద ఎఫ్ఐఆర్లు నమోదైనాయని చెప్పి చెప్పని ఒక అభూత కల్పనలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఎక్కడ ఏమీ ఆధారం లేకుండా వాళ్ళు నగదిచ్చినట్టుగా ఏం ఆధారాలు లేవు, కేవలం నోటి మాటలతో. అంటే ఈరోజు ఏ విధంగా తయారైందంటే ఎవడు వచ్చి ఎవడి మీద ఏది ఆరోపణ చేసినా ఆ ఆరోపణ ఎఫ్ఐఆర్ అయిపోతుంది. గతంలో ఆ పరిస్థితి ఉండేది కాదు. ఏదైనా ఆరోపణ చేస్తే ఆ ఆరోపణకు సంబంధించినటువంటి ఆధారాలు అడిగేటువంటి వాళ్ళు పోలీసులు. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేసినా లేదా దానికి సంబంధించినటువంటి ఏదైనా చేస్తే ఏం ఆధారం లేకపోయినా ఈరోజు వదిలేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ మీద ఏమి ఆధారం లేకపోయినా నిందలు మోపి కేసులు బనాయిస్తున్నారు. దాని ఫలితమే ఈరోజు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మీద రాజకీయ కక్ష కుట్రలో భాగంగానే ఈరోజు కేసు పెట్టారు. అందుకే వచ్చి జిల్లా ఎస్పీ గారిని కలవడానికి గ్రీవెన్స్ డేకి నేను, నాతో పాటు సోదరులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి ఈరోజు రూరల్ నియోజకవర్గ కార్యకర్తల పట్ల నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మా అన్న విజయ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరం కలిసి స్థానికంగా ఉండేటువంటి కార్పొరేటర్ల నాయకులు అందరితో కలిసి రావడం జరిగింది. ఎస్పీ గారు లేరు. అదేవిధంగా ఒక పక్కేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద నోటి మాటల మీద కేసులు పెడుతున్నారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తే, దౌర్జన్యాలు చేస్తే, ఈరోజు పాపం రమాదేవి కుటుంబానికి సంబంధించి వాళ్ళ భర్తకి చేయి తగిలితే, ఫ్రాక్చర్ అయితే వెళ్ళి ఆసుపత్రిలో జాయిన్ అయితే ఆసుపత్రి వర్గాల మీద ఒత్తిడి తెచ్చి రాత్రికి రాత్రి డిశ్చార్జ్ చేసేసేయండి, ఆధారాలు ఉన్నాయి. ఈరోజు పాపం గ్రేవ్ ఇంజరీ జరిగింది, ఆయన మీద రేపు ఏదన్నా ఉంటే పాపం కేసులు నమోదవుతాయి, వాటి మీద ఆధారం లేకుండా మేము కూడా వచ్చాం కాబట్టి మమ్మల్ని జాయిన్ చేసుకోమని కొట్టిపోయి కేసులు పెట్టారు. కాబట్టి ఈరోజు ఒక పక్క ఏమో ఏ ఆధారాలు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి జరిగింది అని చెప్పి చెప్పి సాక్షాత్ ఆ దాడికి జరిగినటువంటి ఆధారాలు, వీడియోలు కూడా ఆ అమ్మాయి పాపం అడిషనల్ ఎస్పీ గారికి చూపించింది. ఇదిగో నా మీద ఈ విధంగా దాడి జరిగింది అని. ఒక మహిళ, ఒక చిన్న కుటుంబం మీద ఇరవై ఇరవై ఐదు మంది ఎక్కువగా వస్తే ఆ కుటుంబ సభ్యులందరూ పాపం బోరును విలపించేటువంటి పరిస్థితి, వాళ్ళు బ్రతకడానికే భద్రత లేనటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు గతంలో జరగలేదు. కాబట్టి ప్రభుత్వం అనేటువంటి శాంతి భద్రతలను కాపాడాలి, సామాన్యుడికి రక్షణగా నిలవాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని నాశనం చేయాలి, వాళ్ళ మీద దాడులు చేయాలి, వాళ్ళని చంపేయాలి, వాళ్ళని కొట్టాలి, వాళ్ళ ఆస్తులకి ప్రాణానికి నష్టం కలిగించాలని చెప్పి చెప్పి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు వంతపాడడం, వాళ్ళకు అనుకూలంగా కేసులు నమోదు చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పడానికి గ్రీవెన్స్ డేలో ఈరోజు రావడం, పోలీసు వారికి అడిషనల్ ఎస్పీ గారికి అన్ని విషయాలు కూడా వివరించి ఇవ్వడం జరిగింది. కాకపోతే నాకు అనిపించింది పోలీసు పాపం నిమిత్త మాత్రంగా తయారైందేమో. ఒక పోలీసు వ్యవస్థ అనేటువంటిది ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ. ఎవడైనా ఏదైనా సమాజంలో అన్యాయం జరిగితే నేరుగా పోలీసులను ఆశ్రయిస్తాడు. పోలీసులు ఈరోజు అన్యాయం జరిగినటువంటి వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని పట్టించుకోనివ్వకుండా కొన్ని శక్తులు పైనుంచి కంట్రోల్ చేస్తూ ప్రయత్నిస్తూ, అదేకాక అకారణంగా పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద కేసులు పెట్టడం అనేటువంటిది మంచి చర్య కాదు. కాబట్టి మరలా మేము ఈరోజు అడిషనల్ ఎస్పీ గారు రెండు విషయాల్లో కూడా సానుకూలంగా స్పందించారు. రమాదేవి మీద జరిగినటువంటి, ఆ కుటుంబం మీద జరిగినటువంటి దాడి విషయంలో కానీ, బొబ్బల శ్రీనివాస్ యాదవ్కి సంబంధించినటువంటి అకారణంగా కేసు నమోదైనటువంటి విషయంలో కానీ రెండులో సానుకూలంగా స్పందించి మేము అన్నిటి మీద పూర్తిగా విచారించి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము పోలీసు వ్యవస్థ పట్ల, ఈరోజు పోలీసు ఇచ్చినటువంటి మాట పట్ల విశ్వాసంతో వెళ్తున్నాం. రాకపోతే కాకపోతే రాబోయేటువంటి రోజుల్లో పోలీసు శాఖ గనక నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా, పారదర్శకంగా పనిచేయకుండా పక్షపాతంగా వ్యవహరిస్తే మాత్రం మేము పోరాటాలు దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎక్కడా కూడా కేసులకి, అరెస్టులకి వాటికి భయపడేటువంటి వాళ్ళం కాదు, వాటికి భయపడి వెనక్కి తగ్గేటువంటి వాళ్ళం కాదు. కాబట్టి ఈ సమాజంలో చట్టం న్యాయాన్ని గౌరవించేటువంటి వాళ్ళం. కాబట్టి దాని ప్రకారం వ్యవహరించాల్సినటువంటి పోలీస్ శాఖ ఈరోజు పక్షపాత వైఖరి ప్రదర్శిస్తే మంచిది కాదు. కాబట్టి ఆ రెండు రిప్రజెంటేషన్లు తీసుకొచ్చి ఈరోజు విజయన్న ఆధ్వర్యంలో మేము అడిషనల్ ఎస్పీ గారికి ఇచ్చి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం, దానికి సంబంధించినటువంటి వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. వాళ్ళు తీసుకునేటువంటి చర్యలను వేచి చూసిన తర్వాత తదుపరి కార్యాచరణ ప్రణాళిక ప్రకటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా అండగా నిలుస్తాం. కాబట్టి వాళ్ళ మీద ఎవరన్నా దాడులు చేస్తే ముందు మమ్మల్ని దాటి వాళ్ళ మీదకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా నిలబడి మా కేడర్ని మేము కాపాడుకోవడంలో ఎక్కడా కూడా మేము వెన్ను చూపించకుండా అలుపెరగనటువంటి పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నెల్లూరు రూరల్కి సంబంధించినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అకారణమైనటువంటి దాడులు, రెచ్చగొట్టే చర్యలు సర్వసాధారణం అయిపోయింది. వీళ్ళు అధికారంలో మళ్ళీ ఇంకొక పార్టీలో వచ్చినా కూడా పాత పద్ధతులు అయితే మారలా. ఎవరు వాళ్ళకి లోబడరో, ఎవరు వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు స్వతంత్ర నిర్ణయం తీసుకుంటారో వాళ్ళని బెదిరింపులు, ఫోన్లు చేసి బెదిరించడం, మనుషుల్ని పంపించి బెదిరించడం, లేదనంటే వేరే రూపాలలో వాళ్ళ ఆస్తుల మీద కక్ష కట్టి వాళ్ళ ఆస్తుల మీదకి మేము మీ వాటిల్ని అన్నిటి కూడా పగలు కొట్టిస్తాం, మున్సిపాలిటీలో చెప్పి మీకు ఇబ్బంది క్రియేట్ చేస్తామని అనేటటువంటి రకరకాల విధానాలతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కానివ్వండి, నాయకుల్ని కానివ్వండి, ఈ టీడీపీ నాయకత్వం ఏదైతే ఈ రూరల్లో ఉందో వాళ్ళు ఈ బెదిరింపు ధోరణికి దిగారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజుకి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొట్లాటలకి తగువులకి తావు లేకుండా ఏదైనా సమస్య ఉంటే అధికారుల దృష్టికి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్ళి పరిష్కారం అడుగుతున్నామే తప్ప చావలేకో చేతకాకో కాదయ్యా. ఎందుకంటే ఈ కొట్లాటలు, ఈ నెత్తురు కారటం అనేది ఎవరికీ క్షేమకరం కాదు. కానీ ఎదుటి మనిషి గమ్మునున్నాడు కదా అని పొద్దుగూకులు మీరు ఇదే పని కానీ చేస్తా పోతే ఒకరోజు తిరగబడే రోజు వచ్చినప్పుడు ఆ రోజు పరిస్థితులు వేరేగా కూడా ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తూ, ఆ రోజు రాకూడదనే ఈ రోజు ఇంత దెబ్బ తగిలినా ఈ రమాదేవి ఆమెకి చాలా దెబ్బలు తగిలాయి, వాళ్ళకి సంబంధమే లేదు. వాళ్ళ కుటుంబంలో ఇంకొక ఆయన వచ్చి వాళ్ళు కొలతలు కొలుచుకుంటా ఉంటే నీ వల్ల వచ్చింది తగు అని చెప్పి ఆమెని, ఆమె భర్తని, బిడ్డల్ని అందరి మీద దౌర్జన్యం చేసి కొట్టి వీళ్ళ మీదనే మళ్ళీ కేసు పెట్టి పెద్ద హాస్పిటల్లో అవతల వాళ్ళు పండుకునేటటువంటి పరిస్థితులు వస్తే ఏం చేయాలనేది కూడా అర్థం కాక మా నాయకుడు మేము ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారితో కూడా సంప్రదించి మేమందరం కూడా ఒకసారి ఈ విషయాల్ని పోలీస్ శాఖ కూడా మేము తెలియపరిచి వారిని కూడా సరైన మార్గంలో స్పందించమని చెప్పి కోరడానికి ఇక్కడికి రావటం జరిగిందని మనవి చేస్తూ, ఎల్లవేళలా మేమందరం కూడా మా కార్యకర్తల్ని, మా నాయకులకి అండగా మేమందరం నిలబడి వాళ్లకు ముందు మేము నిలబడి ఉంటామని చెప్పి మేమందరం కూడా ఈ ప్రయత్నంలో మా వంతు భాగస్వామ్యం మేము చేస్తా ఉన్నాం. తప్పకుండా రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలెత్తుకు తిరిగే విధంగా, ధైర్యంగా ప్రజల దగ్గరకు వెళ్లే విధంగా, ఎటువంటి దౌర్జన్యాలకి, ఎటువంటి దాష్టీకాలకి భయపడకుండా వేల మంది కార్యకర్తలు రోడ్లోకి వచ్చేటటువంటి పరిస్థితి అతి త్వరలోనే ఉందని మనవి చేస్తూ, అందరం కూడా ఒక్క మాట మీద మేము నిలబడతాం. మేమందరం కూడా ఈ దాష్టీకాల్ని, దౌర్జన్యాల్ని ఏదైతే టీడీపీ నాయకులు అవలంబిస్తున్నారో తప్పకుండా వాటిల్ని ఎదుర్కొంటామని చెప్పి కూడా మేము మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.